Welcome to our channel Friends Creations Telugu love and romantic stories. Mr and Mrs Sara Dhruv part 3. Next day morning నీతో నేను కూడా వస్తాను తల్లి అని సుబ్రహ్మణ్యం అంటుంటే, వద్దు నానా, వచ్చి అక్కడ కూడా నాకు నీతి బోధలు చేయటానికా? ఏం అవసరం లేదు, నేనేం చిన్నపిల్లని కాదు, నేను వెళ్ళి అతన్ని కలిసి వస్తాను అని అంది సారా. జగమొండివి నువ్వు, నీ మాట తప్ప ఎవరి మాట వినవు అంటూ విసుక్కుంటుంది తల్లి. సరే లేట్ అవుతుంది, నన్ను కాలేజీలో డ్రాప్ చేసి నువ్వు వెళ్ళు సారా. బేసిక్ ఏంటంటే సారా సిస్టర్ పూర్ణ అక్కని పేరు పెట్టే పిలుస్తుంది. సరే నాన్న వెళ్తాను, వెళ్ళి వస్తాను. అలాగే వెళ్ళి వస్తాను. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోతుంది సారా చెల్లి పూర్ణతో కలిసి. సారా నువ్వు వెనుక కూర్చో, నేను డ్రైవ్ చేస్తాను. నీ ఇష్టం, బట్ కేర్ఫుల్. నాకు తెలుసు. కూర్చో. కొన్ని నిమిషాల తర్వాత స్కూటీ సారా చేతికి ఇచ్చి నేను వెళ్తున్నా, నువ్వు జాగ్రత్త అంటూ కాలేజీ లోపలికి వెళ్ళిపోతుంది పూర్ణ. చెల్లి లోపలికి వెళ్తే వరకు వెయిట్ చేసి నెక్స్ట్ మినిట్ కారుణ్యానికి మీట్ అవ్వటానికి వెళ్తుంది సారా. పి శశిభూషణ్ IAS, జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేషన్ ఆఫీస్లో. ఇక్కడ సైన్ చేయండి సార్. వినయంగా చెప్తున్న ఆఫీసర్ చేతి నుండి పెన్ అందుకుని తల్లిదండ్రి వైపు చూసి అభ్యర్థుడు క్యాండిడేట్ దగ్గర సైన్ చేసి పెన్ తిరిగి తండ్రికి అప్పగించి అంబిక గారి పక్కన నిలబడతాడు ధ్రువ్. భిక్షు యాదవ్ అని ప్రపోజల్ దగ్గర సైన్స్ చేసి పెన్ కింద పెట్టి కలెక్టర్ గారికి నమస్కారం చేసి కుటుంబంతో సహా వెనక్కి తిరుగుతాడు ఆయన. ఈ ఎలక్షన్ ప్రచారం ముగిసే వరకు కూడా కొట్లాటలు తగ్గించి కొంచెం తెలివిగా నడుచుకో. ఏంటి అర్థమవుతుందా? హా, అయింది నానా. సరే అయితే నేను మిగిలిన పనులు చూసుకుంటాను, సాయంత్రం ఇంటికి రా. అలాగే నానా. కార్ డోర్ ఓపెన్ చేసి తండ్రి ఎక్కి కూర్చున్నాక తల్లిని హక్ చేసుకొని కార్ ఎక్కిస్తాడు. నాన్న చెప్పేది గుర్తుపెట్టుకును నానా, అర్థమైందా, జాగ్రత్త అంటూ చెప్పి అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. కలెక్టర్ ఆఫీస్ నుండి బయట ఉన్న టీ బండి వైపు వెళ్తారు ధ్రువ్ మరియు అతని స్పూన్. సిటీ మొత్తాన్ని కంటిచూపుతో వణికిస్తావు, కానీ నాన్నకి భయపడతావు. అమ్మ ఏం చెప్తే అది చేస్తావు, నాకు అర్థం కావడం లేదు అన్నా.
ఒరే, వాళ్ళు లేకపోతే నేను అసలు ఇలా ఉంటానా? రోడ్ల మీద తిరగవలసిన నన్ను తీసుకుని వచ్చి పెంచి పోషించడమే కాకుండా ఈ స్థితిలో ఉంచారు. అయినా నేనెప్పుడూ అమ్మా నాన్నకి భయపడను. దేవుళ్ళ కన్నా ఎక్కువగా గౌరవిస్తాను. భయానికి గౌరవానికి తేడా ఉంటుంది చాలా. ఏమో బాయ్, నువ్వు వాళ్ళని ఎంత గౌరవిస్తావో కానీ మేము మాత్రం నిన్ను ప్రేమిస్తాము. వాళ్ళు నిన్ను మాత్రమే పెంచి ఈ స్థితిలో ఉంచితే నువ్వు మాత్రం మా 50 మందిని పెంచి పోషిస్తూ ఇప్పటికీ కూడా మా అవసరాలు తీరుస్తున్నావు. అందుకే మా ప్రాణం పోయే వరకు కూడా నువ్వే మా దేవుడివి. ఒరే, అన్నకి ఒక మంచి సాంగ్ వేసుకోండ్రా. దత్తు అన్న బాయ్ కోసం బంగారం మూవీలో బంగారం సాంగ్ వేసుకోవచ్చా? జరుగు జరుగు జరుగో మనవాడు వచ్చాడోయ్, జరుగు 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 మెరుపల్లే వచ్చాడోయ్, జరుగు జరుగు జరుగు. ఒరే, ఆయన దేవుడురా. అలాంటి ఆయన సాంగ్ నా కోసం యూజ్ చేసి ఆయనతో పోలిస్తే ఆయన ఫ్యాన్స్ కాదు నేనే చంపేస్తాను. ధ్రువ్ సీరియస్గా చూపుల్లో ప్లస్ మాటలు. అతడి చెంచాలు నోటి మీద వేళ్ళు. వెళ్దాం పదండి అని ధ్రువ్ అంటే, లేదు బాయ్, సాంగ్ వేసుకోవాలని బ్లైండ్గా ఫిక్స్ అయ్యాము బాయ్ అన్నారు చెంచాలు కోరస్గా. అయితే ఇప్పుడు నేనేం చెయ్యను? ధ్రువులు విసుగు. మేము సాంగ్ పాడుకుని డ్యాన్స్ వేస్తాము, నువ్వు కోఆపరేట్ చేయి చాలు అంటూ జీఫ్ ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి టీ గ్లాస్ చేతికి అందిస్తారు దత్తు. వాళ్ళు చేసే హడావిడి నవ్వుతూ ఎంజాయ్ చేస్తాడు ధ్రువ్. మా దేవుడు నువ్వేనయ్యా, మా కోసం పుట్టావయ్యా, దండేసి దండం పెట్టి హారతులే పట్టేమయ్యా. జీప్లో ఉన్న ధ్రువ్ కూడా నేలపై కాళ్ళు మోపగా అతని చుట్టూ మూగి రౌండప్తో కన్ఫ్యూజ్ చేస్తూ స్టెప్ వేసి అతను వేసేలా చేస్తారు. సాంగ్ పాడుతూ చుట్టూ మూగిన జనాలు మధ్యలో మూగిపోతూ డ్యాన్స్ చేస్తూ ధ్రువ్ ఇంకా అతని అనుచరులను చూస్తూ ట్రాఫిక్ కూడా ఆగడంతో విసుగ్గా స్కూటీని నెమ్మదిగా డ్రైవ్ చేస్తూ వాళ్ళని తిట్టుకుంటుంది కారుణ్య. ఆఫీస్ చేరుతుంది సారా. ఎక్స్క్యూజ్ మీ, ఏం కావాలి మేడం అని సారాని క్వశ్చన్ చేస్తుంది రిసెప్షనిస్ట్. కారుణ్య ఇచ్చిన కార్డు రిసెప్షనిస్ట్కి చూపిస్తూ, సార్ మార్నింగ్ ఆఫీసులో మీట్ అవ్వమన్నారు, ఒకసారి కనుక్కోండి అని చెప్పి 6 ఫ్లోర్లు ఉన్న బిల్డింగ్ని కళ్ళతోనే చూస్తూ గ్రౌండ్ ఫ్లోర్లో నిలబడుతుంది సారా. రిసెప్షనిస్ట్ నుండి వచ్చిన కాల్ లిఫ్ట్ చేసి వాట్ అంటాడు అతడు. సార్, మిమ్మల్ని కలవటానికి ఒక మేడం వచ్చారు, మీరే ఆవిడ్ని మీట్ అవ్వమన్నారని చెప్పారు sir. What is her name? Bark చేస్తూ అడుగుతాడు కారుణ్య. మేడం, మీ నేమ్?
రిసెప్షనిస్ట్ అడిగిన ప్రశ్నకు సారా అని తన పేరు చెప్తుంది సారా. సార్, సారా అంట. రిసెప్షనిస్ట్ చెప్పిన ఆమె పేరుని విని కళ్ళను ఫైల్స్ నుండి పీసీ మీదకు టర్న్ చేసి సీసీటీవీ ద్వారా వచ్చిన ఆమెను చూసి కళ్ళతో పాటు వాయిస్లో కూడా ఫీల్ మారుతుంది అతనిలో. సార్ అంటున్న రిసెప్షనిస్ట్ వాయిస్కి తేరుకొని డైరెక్ట్గా నా ఛాంబర్కి తీసుకునిరా అంటూ కాల్ కట్ చేసి చేయవలసిన వర్క్లో బిజీ అవుతాడు కారుణ్య. ఫోన్ పెట్టేసి మేడం రండి అంటూ లిఫ్ట్లో డైరెక్ట్గా థర్డ్ ఫ్లోర్ నుండి ఛాంబర్కి దారి చూపించి వెనక్కి మల్లుతుంది ఆ అమ్మాయి. ఎవరు ఈ కొత్త అమ్మాయి అంటూ ఎగ్జైటింగ్గా చూస్తున్న వారిని చిన్న నవ్వు గిఫ్ట్గా ఇచ్చి ఛాంబర్ వైపు అడుగులు సాగిస్తుంది సారా. అబ్బా స్మెల్ ఎంత బాగుందో కదా అంటూ ఆమెనే చూస్తూ వాటర్ ఫాల్స్ ఓపెన్ చేస్తారు male workers. Long length red midi, step ఉన్న బ్లాక్ టీషర్ట్, సైడ్కి వేసిన నడుము వరకు ఉన్న వైట్ క్లాత్ బ్యాగ్, ఒక చేతికి మువ్వల బ్రాస్లెట్తో బ్యాగ్ని పట్టుకున్న ఆమె పొడవాటి light pink colour nail polish వేసిన నైల్స్, పోనీటైల్ వేసిన నడుము వరకు ఉన్న సిల్కీ హెయిర్, నవ్వుతుంటే డింపుల్ పడుతూ బుగ్గ వైట్ స్కిన్ టోన్ ఫెంటాస్టిక్ అనిపించే ఆమె మనోహర రూపం. ఛాంబర్ డోర్ చిన్నగా ఓపెన్ చేసి may I come in sir అంటూ క్యూట్గా ఉన్న ఫేస్తో స్వీట్గా అడుగుతున్న ఆమెకి ఇంప్రెస్ అవుతూ చైర్ నుండి పైకి లేస్తాడు కారుణ్య. పక్కనే ఉన్న ప్రభ పిఏ లేడీ వాయిస్కి తేరుకొని నవ్వుతూ కమిన్ అంటాడు. నవ్వుతూ లోపలికి వచ్చిన తన వైపే సీరియస్గా చూస్తున్న ఆమెకు నవ్వును గిఫ్ట్గా ఇచ్చి అతడు చూపిస్తున్న చైర్లో అతని ముందు కూర్చుంటుంది సారా చెరగని చిరునవ్వుతో. ఎప్పుడూ సీరియస్గా ఉండే మా బాస్ ఏంటి ఈ అమ్మాయి వచ్చినప్పటి నుండి తెగ నవ్వుతూ మెలికలు తిరుగుతున్నాడు మనసులోనే అనుకుని సార్ మీటింగ్ అటెండ్ అవ్వాలి అంటుంది కోపం నిండిన గొంతుతో. ఓహ్, అసిస్టెంట్ మేనేజర్ని హోస్ట్ చేయమని చెప్తూ Miss Prabha now you can go అని ఆమె ముఖం కూడా చూడకుండా చెప్పిన బాస్పై ఒళ్ళు మండుతుంటే అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోతుంది Karunya personal assistant PA. Juice, coffee, tea నవ్వుతూ అడుగుతున్న అతని వైపు చూస్తూ నో, నన్ను ఎందుకు మీట్ అవ్వమన్నారు అంటూ స్ట్రైట్గా పాయింట్లోకి వస్తుంది సారా. ఈ ఛానల్ స్టార్ట్ చేసి 1 year అయింది. 1000 మంది పైగా స్టాఫ్. నిజానికి చెప్పాలంటే ప్రజెంట్ ఇక్కడ వేకెన్సీస్ కూడా లేదు. బట్ నిన్న మీ ధైర్యానికి, మీ స్కిల్స్కి మీరు ఈ వర్క్కి ఫిట్ అవుతారని నాకు అనిపిస్తుంది. అందుకే మిమ్మల్ని న్యూస్ రీడర్గా అపాయింట్ చేస్తున్నా. శాలరీ స్టార్టింగ్ 30,000 మీ ఇంప్రూవ్మెంట్ బట్టి శాలరీ గ్రోత్ పెరుగుతుంది. మీకు ఇష్టమైతే రేపే జాబ్లో జాయిన్ అవ్వండి అంటూ ఇంతకు ముందే రెడీ చేయించిన అపాయింట్మెంట్ లెటర్ని ఆమెకు అందిస్తూ తన సమాధానం కోసం వెయిట్ చేస్తుంటాడు కారుణ్య. నేను ఒకసారి మా నాన్నతో మాట్లాడాలి. ఓకే అంటే తన పర్సనల్ రూమ్ వైపు చేయి పెట్టి చూపిస్తాడు. అతడు కారుణ్య చూపిస్తున్న రూమ్ వైపు చూసి లోపలికి వెళ్తుందామె. కూతురు ఫోన్ కోసమే చూస్తున్న తల్లిదండ్రులు మొదటి రింగుకి మొబైల్ లిఫ్ట్ చేసి, చెప్పు సారా, జాబ్ కోసమేనా అతను రమ్మంది అంటూ అడుగుతారు కుమారి గారితో. అవును అమ్మా, న్యూస్ రీడర్గా జాయిన్ అవ్వమంటున్నారు, శాలరీ 30,000 అంటారు, మీరు ఏమంటారు నాన్న అంటూ మర్యాదగా అడుగుతున్న కూతురికి, నీకు నచ్చి ఇష్టం ఉండి చెయ్యాలి అనుకుంటే చెయ్యి తల్లి అని చెప్తారు సుబ్రహ్మణ్యం గారు. నా వాగుడికి ఈ జాబ్ అయితే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది నాన్న. అంతేకాకుండా మనం ఉన్న పొజిషన్లో మనీ ఎర్న్ చేసుకోవటం ఇంపార్టెంట్ కాబట్టి ఈ జాబ్ వదులుకోవాలి అనుకోవడం లేదు మనసులో అనుకొని అయితే జాయిన్ అయిపోతాను నానా అంటూ అడుగుతుంది సారా. నీ ఇష్టం అంటూ ఇద్దరు ముక్తకంఠంతో చెప్తూ మొబైల్ బ్యాగ్లో పెట్టుకొని తిరిగి ఛాంబర్లోకి వెళ్ళి అతని చేతిలో అపాయింట్మెంట్ లెటర్ అందుకొని షేక్ హ్యాండ్ ఇస్తుంది సారా. కలిసి ఉన్న చేతులను చూసి కారుణ్య హ్యాపీగా ఫీల్ అయితే అపాయింట్మెంట్ లెటర్ చూసుకుంటూ సంతోషిస్తుంది సారా. కలిసున్న చేతులను నవ్వుతున్న ముఖాలను చూసుకోపంతో పళ్ళు నూరుతుంది అప్పుడే అక్కడికి వచ్చిన ప్రభ. నెక్స్ట్ ఏంటి? Thank you for watching. Please like, share, subscribe our channel.